ప్రతి కాలేజీని కూడా ఐడెంటిఫై చేసి సారే అంటే అక్కడే ఒక టీం ఏర్పాటు చేశారు ఎన్డీపీఎస్ టీం అని పెట్టి ఈ రోజు దసిర్పూర్ నర్సిపట్నం లేదా ఎస్ఐ నర్సిపట్నం పలానా కాలేజీకి వెళ్ళాలి అంటే ఆల్రెడీ డిసైడ్ చేశారు మనం డిసైడ్ చేసి ఒక ఖచ్చితం ఇచ్చిన తర్వాత దాని ప్రకారం ప్రతిరోజు కాలేజీకి వెళ్తున్నాం మాకు అవకాశం ఉన్న వారు మాకు తెలిసిన విషయాలన్నీ తెలియపరుస్తున్నాం మెయిన్ ఏంటంటే ఈ మాదక డ్రైవర్ అంటే మనకి ఎక్కువ మాదక డ్రైవర్ గంజాయి గంజాయి మగ్లింగ్ అంటే ట్రాన్స్పోర్ట్ అవుతుంది నెక్స్ట్ వచ్చే ప్యాకింగ్ అవుతుంది నెక్స్ట్ ఈ పైలెటింగ్ అన్ని కూడా మనకి ఏజెన్సీ ముఖ వల్ల ఇక్కడి నుంచే జరుగుతున్నాయి కాబట్టి మనకి అలాగే దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీస్ పరంగా మనకు ఎంతైనా ఉంది అందులో భాగంగానే ముందు ఎడ్యుకేట్ చేస్తున్నాం దీనివల్ల నేను చాలా నష్టాలు ఉంటాయి కాదని మీకు ముందే చెప్పడం జరిగింది దాని యొక్క నష్టాలు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను అవన్నీ లేకుండా చూసుకోండి చూసుకొని మిగతా ఈ విషయాన్ని నేను ఫ్రెండ్స్ మీ జీవితాన్ని ప్రశాంతంగా మంచి ఉన్నతమైన దృష్టిగా తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం కాలేజీ తెలియజేస్తున్నాను ఇంకా మాకు ఎక్స్పీరియన్స్ మెసేజ్ పడటా అనేది చాలా సెన్సిటివ్ పాపులేట్ హైపాలేటెడ్ ఏరియా కాబట్టి మధ్య చూసుకుంటారు పేపర్లో పడ్డానికి డ్రోన్ కెమెరాస్ కూడా నాకు ఇవ్వడం జరిగింది దాన్ని మేము ఎప్పటికప్పుడు అంటే మీకు తెలియకుండా వేరే టైంలో ఫర్ ఎగ్జాంపుల్ నైట్ పెద్ద అనుకోండి ఎక్కడ మాకు అక్కడ గందే పా దాన్ని మనకి డ్రోన్ కెమెరా ఎగరేసిన సుమారు దాని ఒక ఖరీదు ఏంటంటే వన్ కిలోమీటర్ రేడియస్ లో అది మనకి పిక్చర్స్ తీసి లేదా వీడియోగ్రాఫీ చేసి ఇస్తారు అలాంటి ఐడెంటిఫై చేయడం కూడా జనరల్ గా మనం పోలీసులు ఎస్ఐ ఉన్నారంటే మనం అక్కడ తప్పుకొని వేరే రూప్లో వెళ్ళిపోతాం ఇది అలా డ్రోన్ కెమెరా వన్ కిలోమీటర్ తప్పించుకోవాలి ఇప్పుడు ఇప్పుడు కాంప్లెక్స్ లో డ్రోన్ ఎగరేస్తాం సుమారు వన్ కేలికట్టడం వరకు దాని తర్వాత పిక్చర్స్ క్లారిటీగా వస్తాయి అంటే మనం ఐడెంటిఫై చేయాలి పలానాయుడు సురేష్ రమేష్ అని అంటే ఆ డ్రోన్ కెమెరా నుంచి కూడా మనం సర్వేలెన్స్ పోలీస్ సర్వేలెన్స్ అనేది విధువులుగా మేము ఉంటూ డ్రోన్ కెమెరా ద్వారా కూడా సర్వేలెన్స్ పెట్టి దీని మీద నాకు ఇన్స్పెక్షన్ ఇవ్వడం జరిగింది ఈ నేరాలు అంటే ఈ ఆడపిల్లి ఏర్పించడం కానీ లేకపోతే గంజాయి ట్రాన్స్పోర్ట్ ఇష్యూలో కానీ గంజాయి సంజప్స్ అంటే పాఠకంలో కానీ ఇవన్నీ అడిగిన తర్వాత మాకు డ్రోన్స్ అనేది మాకు నాకైతే ఒక డ్రోన్ ఇచ్చారు ఆ తో ఎప్పటికప్పుడు మేము తెగవేసుకుంటూ అది ఇంపార్టెంట్ ఏదైతే సెన్సిటివ్ ఏరియాలో ఇబ్బంది ఉన్న ఏరియాలో ఎక్కడే వేస్తున్నాం ఏమైనా ఉంటే అంటే మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టేవరైనా ఉంటే మీకు ఇంకా మేము ఏంటంటే బాక్స్ కూడా పెడుతున్నాం మీకు బాక్స్ ఉంటాయి కంప్లైంట్ పద అది మనం ఇంపార్టెంట్ ఏరియాలో పెడతాము మీరు మీ పేరు మెన్షన్ చేయకూడదు మీ పేరు పేరు అవసరం కూడా లేదు ఫలానా వ్యక్తి నాకు ఇబ్బంది పెడతాను పెట్టండి అందులో రాయండి ఎవ్రీడే దాన్ని బాక్స్ ఓపెన్ చేస్తాము తీసి ఆ పేరు ఆయన ఫోన్ నెంబర్ తీసుకుని తీసుకొస్తాం ఆయన కౌన్సిలింగ్ రకరకాల కౌన్సిలింగ్ ఉంటాయి కౌన్సిలింగ్ అంటే ఇది చెప్పడం అది కాదు వేరే వేరే కౌన్సిలింగ్ చేసి వాళ్ళు మార్పు తీసుకురావడానికి ట్రై చేస్తాము మీరు అవకాశం అంతా వినియోగించుకోండి వినియోగించుకుని వాళ్ళందరికీ చెప్పండి ఇటువంటి అవకాశం కాలేజ్ యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు